హలో అందరికీ, ఈరోజైతే మీతో బీన్స్ కర్రీ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీకు వైట్ రైస్లోకి అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ బీన్స్ని అయితే కడిగేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఉప్పు, పసుపు, కొన్ని వాటర్ యాడ్ చేసుకుని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అయితే కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. గార్లిక్ పీసెస్ అనేటివి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే కొన్ని యాడ్ చేసుకోండి. ఆనియన్లు అయితే నేను కొన్ని ఎక్కువగానే యాడ్ చేస్తాను. ఇది కొంచెం పులుసులాగా వస్తుంది కాబట్టి ఆనియన్స్ అనేటివి కొంచెం ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట మనం వైట్ రైస్లో తినేటప్పుడు. ఆనియన్లు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలో అయితే కొన్ని టమాటాలు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎక్కువగానే టమాటాలు యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు అనేది అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేస్తాను. టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో ఉప్పు కొంచెము, పసుపు, ధనియాల పొడి, కారం అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు అయితే మాత్రం కొంచెం చూసి యాడ్ చేసుకోండి. ఇందాక ఆల్రెడీ ముక్కల్లో కొంచెం యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ అవుతుంది. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయితే మగ్గిచ్చేసుకోండి. టమోటాలు అనేటివి అయితే కొంచెం సాఫ్ట్గా అయిపోతే మనకు గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది. టమోటాలు కూడా కొంచెం బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. టమోటాలు ఎక్కువగా యాడ్ చేస్తున్నాం కాబట్టి చింతపండు పులుసు అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం సేపు అయితే బాగా కుక్ చేసేసుకోండి. మనం ముందుగానే బీన్స్ని అయితే ఉడకపెట్టి పెట్టేసుకున్నాం కదా, వాటిని అయితే ఒకసారి కొంచెం మెత్తగా చేసేసుకోండి. బీన్స్ అనేటివి కొంచెం చప్పగా ఉంటాయి, టేస్ట్ అనేది లోపలికి వెళ్ళదు ఉప్పు కారాలు. అందుకని కొంచెం మెత్తగా చేసేసి యాడ్ చేశారు అనుకోండి, ఈ పులుసు అవన్నీ బాగా తీసుకొని మనం తినేటప్పుడు అయితే బీన్స్ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నాకైతే బీన్స్ తినడం అసలు ఇష్టం ఉండదు, అవి చప్పగా ఉంటాయి అని. దానికోసమే నేను ఇలా పులుసులో యాడ్ చేస్తాను, దానివల్ల కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది. బీన్స్ కర్రీలో అయితే మాత్రం మీరు ఎక్కువగా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, కొంచెం తక్కువగానే ఉండాలి, గ్రేవీ లాగా అనిపించాలన్నమాట. మనం అన్నంలో అలాగే కలుపుకొని తినేయాలి. పులుసులాగా ఎక్కువ నీళ్ళు పోసేసాము అనుకోండి, మనమైతే అప్పుడు ఉత్త పులుసే తింటాం కానీ బీన్స్ తినం కదా. అందుకని అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.